ఆగనిగలం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్కి స్వాగతం.
అశ్వరావుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మండల వ్యాప్తంగా పర్యటించారు. ఈ సందర్భంగా పలువురికి ప్రభుత్వం తరపున మంజూరు అయిన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి అందించారు. బచ్చువారిగూడెం గ్రామంలో పన్నెండు లక్షల వ్యయంతో నిర్మించనున్న అంగన్వాడీ భవనానికి శంకుస్థాపన చేశారు. ఉట్లపల్లి గ్రామంలో విద్యుత్ శాఖకు గురై మరణించిన కుటుంబానికి ఐదు లక్షల ఎక్స్గ్రేషియా చెక్కును అందజేశారు. మండల కేంద్రంలోని ప్రభుత్వ క్యాంపు కార్యాలయంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి పదమూడు కోట్ల ఎనభై ఒక్క లక్షలతో మండల వ్యాప్తంగా నిర్మించనున్న బీటీ రోడ్ల పనుల వివరాలు తెలియజేశారు. మున్సిపాలిటీ పరిధిలో గల పసుపులేటి నాగేశ్వరమ్మకి అత్యవసర సర్జరీ నిమిత్తం ఒక లక్ష యాభై వేల రూపాయలు ఎల్ఓసి చెక్కును అందజేశారు. నారంవారిగూడెం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో నాలుగు లక్షల వ్యయంతో నిర్మించనున్న టాయిలెట్లకు శంకుస్థాపన చేశారు. అదేవిధంగా అచ్యుతాపురం పంచాయతీ దిబ్బగూడెం గ్రామంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో పది లక్షలతో నిర్మించనున్న ప్రహారీ గోడకు కూడా శంకుస్థాపన చేశారు. నియోజకవర్గ ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని అభివృద్ధి పనులను వేగంగా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తుమ్మ రాంబాబు, జూపల్లి రమేష్, సుంకవల్లి వీరభద్రారావు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. A R five news reporter Kothagudem జిల్లా ఇన్ఛార్జ్ నార్లపాటి సుబ్బారావు.
మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అశ్వరావుపేట నియోజకవర్గంలోని అశ్వరావుపేట మండలంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ యొక్క చెక్కుల యొక్క పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా ఎల్ఓసి యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం, అలానే మరి కరెంటు సర్క్యూట్తో చనిపోయినటువంటి బాధితులకి చెక్కులు ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఏదైతే బచ్చువారిగూడెంలో అంగన్వాడీ బిల్డింగ్ శంకుస్థాపన చేయడం జరిగింది. దానిలో భాగంగా ఓట్లపల్లి గ్రామంలో గతంలో లక్ష్మి అనే వారికి ఈరోజు కరెంటు సర్క్యూట్తో చనిపోవటం వల్ల వారికి ఈరోజు ఐదు లక్షల రూపాయలు చెక్ ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మండలంలో ఉన్నటువంటి ఎవరైతే అనారోగ్య బారిన పడినప్పుడు వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఈరోజు ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఈరోజు చెక్కులు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నారవారిగూడెంలో పాఠశాల కూడా గతంలో హామీ ఇవ్వడం జరిగింది. అక్కడ కూడా పాఠశాల యొక్క టాయిలెట్స్ బ్లాక్ను కూడా ఈరోజు నేను శంకుస్థాపన చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ మండలానికి మరి గతంలో అనేక మార్లు నేను ప్రా నేను హామీ ఇవ్వటం జరిగింది. ఈ మండలంలో ఉన్నటువంటి గాండ్లగూడెం గాండ్లగూడెం దగ్గర నుండి చెన్నాపురం రోడ్డుకి మనం మరి ఐదు కోట్ల ఐదు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల శాంక్షన్ తీసుకురావడం జరిగింది. గాండ్లగూడెం నుండి చెన్నాపురం వరకు బీటీ రోడ్డు శాంక్షన్ దాన్ని తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా దమ్మపేట మండలం దమ్మపేట మండలంలో పట్వారిగూడెం నుండి పాకలగూడెం గ్రామానికి బీటీ రోడ్డు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. దానికి రెండు కోట్ల ఇరవై ఇరవై రెండు లక్షల రూపాయల శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా దమ్మపేట మండలం మొద్దులగూడెం గ్రామం బీటీ రోడ్డు దగ్గర నుండి రెడ్డెలపాడు వరకు కూడా బీటీ రోడ్డును శాంక్షన్ తీసుకురావడం జరిగింది. దానికి ఒక కోటి తొంభై మూడు లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ములకలపల్లి మండలం మారుమూల ప్రాంతం ఉన్నటువంటి జిన్నెలగూడెం గ్రామం ఉంది. ఆ గ్రామానికి కూడా మరి పాత జిన్నెలగూడెం దగ్గర నుండి అక్కడ మనం వాగుడ్డుగూడెం హై లెవెల్ బ్రిడ్జిని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. దాని విలువ ఒక కోటి అరవై తొమ్మిది లక్షల రూపాయలు శాంక్షన్ తీరడం జరిగింది. అదేవిధంగా ములకలపల్లి మండలంలో పాత చిన్నెలగూడెం నుండి మోటుగూడెం వరకు ఒక కోటి నాలుగు లక్షల రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా హస్వర అశ్వారావుపేట మండలం, ములకలపల్లి మండలం, చండ్రుగొండ మండలం, అదేవిధంగా చండ్రుగొండ మండలంలో కూడా సీతాయిగూడెం బీటీ రోడ్డు దగ్గర నుండి సీతాయిగూడెం వరకు కూడా మరి అక్కడ బ్రిడ్జిని, అదేవిధంగా మరి ఒక కోటి అరవై ఆరు లక్షల రూపాయల బీటీ రోడ్డు కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. ఇవి గతంలో హామీ ఇచ్చినాం. హామీ మేరకు ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలకి తలమానికంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు బీటీ రోడ్లు కానీ సీసీ రోడ్లు కానీ శాంక్షన్ చేయిస్తూ, అదేవిధంగా మరి మూడు రోజుల నుండి వస్తున్న వస్తు వస్తున్నటువంటి వర్షాల కారణంగా ఏదైతే రోడ్లు పాడైనా కానీ, రైతు పంట రైతు పొలాలకి ఏదైనా గ్రావెల్ రోడ్డు కానీ, అదేవిధంగా కల్వర్ట్స్ ఏదన్నా పాడైతే కానీ కొత్త నూతన పథకం ఈరోజు మూడు కోట్ల రూపాయలు ఈరోజు ప్రతిపాదన చేయడం జరిగింది. మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఈరోజు ఎక్కడైతే పంట పొలాలకు వెళ్ళేటప్పుడు కల్వర్ట్స్ కానీ, అదేవిధంగా రోడ్లు ఏదైనా కనుక పాడైతే వర్షాల కారణంగా దాన్ని కూడా మనం బడ్జెట్ కేటాయించి ఈరోజు దాని ప్రతిపాదికన మూడు కోట్ల రూపాయలు కూడా ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాల ద్వారా ఏదైతే ప్రజలు కోరుకున్నట్టు విధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల వద్ద ప్రజలు ఏదైతే కోరుకుంటారో దానిలో భాగంగా ఈరోజు ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. Thank you.